Praise the lord అండి. గుంటూరు పట్టణ పరిసర ప్రాంత దేవుని పిల్లలైన మీ అందరికీ ఒక ప్రత్యేకమైన శుభవార్త. పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మూడవ మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతున్న సంగతి అందరికీ తెలుసు. అక్టోబర్ 21వ తేదీ ఉదయం 9 గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం మీ అందరికీ తెలుసు కదా, వెంకటేశ్వర విజ్ఞాన మందిర్, గుంటూరు మార్కెట్ ఎదురుగా. ఇప్పటికే పలు ప్రాంతాల నుంచి, పలు రాష్ట్రాల నుంచి, పలు పట్టణాల నుంచి వేలాది మంది ప్రజలు పాల్గొని గొప్ప గొప్ప కార్యాలు పొందుతున్నారు. మీ జీవితంలో కూడా దేవుని నుండి, దేవుని సన్నిధి నుంచి గొప్ప కార్యాల కొరకు ఎదురు చూస్తున్నారా? అయితే రండి, యేసు అద్భుతాలు చేయబోతున్నారు. అది మీ జీవితాల్లో. రండి, కలిసి ఆరాధిద్దాం, దేవునిలో ఆశీర్వదించబడదాం.